బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులారా, మీరు ధైర్యం కోల్పోవద్దు. ఇక్కడ ఇక్కడ నుంచి అందరూ చూస్తూ వెళ్తున్నారు. ఎవరైనా హిందువులైతే ఇక్కడ ఆగి నిలబడాలి, హిందువులు కాని వాళ్ళు మాత్రం వెళ్ళిపోవాలి. సాటి మనిషి సాటి మనిషి అని కూడా చూడకుండా బట్టలు ఊడదీసి రాళ్లతో కొట్టి చంపి తలకిందులుగా వేలాడదీసి తగలబెట్టిన వాళ్ళు మనుషుల? మానవత్వం ఉందా? మీరు ఏ జాతికి చెందిన వాళ్ళు? మీరు మనుషుల జాతికి చెందిన వాళ్ళేనా? బంగ్లాదేశ్ లో మనుషులు లేరా? హిందువులను ఊచకోత కోస్తుంటే మీ కళ్ళు మూసుకుపోయినాయా? భారతదేశంలో సెక్యులర్ ముండలారా, మీరు ఆల్ ఐస్ ఆన్ రఫ్ అని పెట్టుకున్న సెక్యులర్ ముండలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కళ్ళు కనిపిస్తలేవా? ఈ రోజు దొంగ ముండలారా, ఈ దేశంలో తిండి తినుకుంటూ ఈ దేశం గాలి పీల్చుకుంటూ మా డబ్బులతో గొప్ప వాళ్ళై ఈ రోజు ఒక సాటి హిందువు చనిపోతే మీ మీ కండ్లకు కనిపిస్తలేదు. ఒక్క దండ పెట్టుకుందా, ఒక్కడైనా పెట్టుకుందా? ఆ లైసెన్స్ బంగ్లాదేశ్ అని ఎవరు పెట్టుకోలేదు. అట్లాంటి ఓట్ల అట్లాంటి వాళ్లకు ఓట్లు వేయడానికి హిందువు ప్రతి హిందువు ఆలోచించాలి. మీకు కొంచెం కూడా రక్తం ఉడకట్లేదా? పౌరుషం లేదా? సిగ్గు లేదా? ఏం మానవత్వం అనేది లేదా? పక్క దేశంలో మన హిందువును కాల్చి చంపితే ఒక్కడైనా నోరు తెరిచి మాట్లాడుతున్నారా? తెలుగు ఛానళ్ళు ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు ఎవరు హిందువులు కారా? అన్ని తుర్క ఛానలేనా? అన్ని విదేశీ ఛానలేనా? అసలు మీకు మానవత్వం అంటూ లేదా? ఒక్క ఛానల్ ఏదైనా చూపిస్తున్నారా? సాటి హిందువు చనిపోతే ఇక్కడ రక్తం ఉడికిపోతుంది, మీకేం అనిపించట్లేదా? మీరు అన్నం తినట్లేదా? అసలు మీకు అసలు బంగ్లాదేశ్ ఏ దేశం అది? మనం బిచ్చమేస్తే ఏర్పడ్డ దేశం. మూడు వేల తొమ్మిది వందల మంది సైనికులు, మన భారత సైనికులు ప్రాణ త్యాగాలు చేస్తే ఏర్పడ్డ దేశం. తండ్రి ఏమో ఒక శత్రువును తయారు చేసిండు, కూతురేమో ఇంకొక శత్రువుని తయారు చేసింది. రెండు శత్రు దేశాలను తయారు చేసుకున్న వాళ్ళ వారసత్వాన్ని ఇంకా పెంచి పోషిస్తున్న హిందువులారా, సెక్యులర్ హిందువులారా, ఆలోచించండి. మన ఓటు వాళ్ళకు అవసరమా? అట్లాంటి వాళ్ళగా మనం ఓటు వేయాల్సింది. అట్లాంటి వాళ్ళనా మనం నాయకులని చెప్పుకోవాలి. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కళ్ళకి కనిపించట్లేదా? సాటి పక్క దేశంలో హిందువులంతా ఘోరంగా ఊచకోతలు కోస్తుంటే, హిందువులను ఊచకోతలు కలు కోస్తుంటే మీ నోట్లోంచి ఒక్క మాటైనా వస్తుందా? ఎందుకు రాదు? మీరు వేరే దేశంలో ఎక్కడో ఇజ్రాయెల్లో జరిగితే వాళ్ళ గురించి మీరు మాట్లాడుతుంటారే, ఎందుకు మరి? అసలు ఇట్లాంటి వాళ్ళకు ఓట్లు వేయడానికి మనకి సిగ్గుండాలి. ఆలోచించండి ప్రజలారా, ఇట్లాంటి వాళ్ళ మనం మనల్ని మనం మనం నాయకులుగా ఎన్నుకున్నది. నిజంగా ఈ ఛానళ్ళు కానీ ఎవరైతే స్పందిస్తలేరో, మీరు హిందువులు కారా? స్పందించండి. ప్రతి హిందువు ఎక్కడ ఉన్నా మీ స్థాయిలో మీరు స్పందించండి, ఆగి నిలబడి మాట్లాడండి. ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా ఉంటుంది, ప్రపంచం అంతా స్పందిస్తుంది. భారతదేశంలో సెక్యులర్లకు ఏం రోగం పుట్టింది అసలు? ఇట్లాంటి సెక్యులర్లు ఉన్నందుకు మనం సిగ్గుపడాలి. ఇట్లాంటి వాళ్ళందరినీ మనము దేశంలోంచి బయటికి గెంటాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు మేము అందరం అనుకున్నాం బంగ్లాదేశ్ లో మమతా బెనర్జీ ఓడిపోతే చాలనుకున్నాం, కానీ కాదు, అట్లాంటి వాళ్ళు చావాలి, అప్పుడే భారతదేశం బాగుపడుతుంది. పక్క దేశాల్లో హిందువులంటే భయపడతారు. బంగ్లాదేశ్ లోని హిందువులారా, మీరు భయపడద్దు, ధైర్యంగా. మీకు శ్రీరాముడు హనుమంతుడు తోడున్నాడు. అందరూ ఒక్క తాటి మీదకి వచ్చి ఒక్కొక్కరు ఒక్క వంద మందిని చంపగలిగే శక్తి ఉంది. మీ మీదకి ఎవరు వస్తారో మీరు భయపడితే ఏడుతూ కూర్చో ఏడుస్తూ కూర్చోవద్దు, అందరూ తిరగబడండి. జై శ్రీరామ్.